సాయంకాలం వేళ మొక్కలకి నీళ్లు వేస్తుండగా కనిపించాయి ఈ మల్లె మొగ్గలు. కాసేపటికి చూద్దాంలే అనేసరికి చక్కగా విరబోసి నవ్వుతూ ఉన్నాయి ఈ మల్లె పువ్వులు. మరి మన మనసు ఊరుకుంటుందా పువ్వుల్ని కోయకుండా ఉంటే? అందుకని చకా చకామని పువ్వుల్ని కోసేసి అరచేతిలోకి తీసుకొని చూస్తే చాలా ముద్దుగా ఉన్నాయి, అంతే సువాసనగా ఉన్నాయి ఈ మల్లె పువ్వులు. మల్లె పువ్వులు కోసిన ఆ పక్కనే మొరం కూడా ఉంది కుండీ నిండా. మరి కొంచెం మొరాన్ని కూడా తెంపుకొని ఈ మల్లె పువ్వుల్ని ఈ మొరాన్ని కలిపి ఒక చక్కని మల్లెమాలలా తయారు చేసేసింది మా అమ్మ. మీకు తెలుసా, పువ్వులు ఏవైనా కూడా కోరుకునే కోరిక ఒక్కటి. అందమైన ఆడపిల్ల జడకొప్పులో అలంకరణగా మారడం కన్నా దేవుని పాదాల చెంత తన జీవితాన్ని ముగించడమే కోరుకుంటుందంట. మరి అంత ముద్దు ముద్దు మల్లె పువ్వుల కోరికని తప్పకుండా తీర్చాలి కదా. అందుకని ఇంత అందమైన మల్లెమాలని మా ఇంట్లో ఉండే శ్రీ నీలాంపాటి లక్ష్మీ అమ్మవారి పటానికి అలంకరణగా వేసేసాను. ఇక ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.